నమస్తే, welcome to truth news. Anakapalli జిల్లా స్థానిక YSRCP కార్యాలయంలో YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మీడియా సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కసింకోట మండలంకి సంబంధించిన చరకం సుందరయ్య పేట లాలంకోడూరు నుంచి అరవై మంది YSRCP లో భరత్ కుమార్ సమక్షంలో కండువా కప్పుకొని జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా మలసాల భారత్ మాట్లాడుతూ, నన్ను ఎంతో ఆదరించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుడివాడ అమర్నాథ్ మరియు ఎంపీ సత్యవతిని అద్భుతమైన మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా నాకు సహకరించి ఇంకా మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పిలమ్మా పేర్లు పిలు. వేసి నువ్వే నువ్వే వేసే ఇంకా ఇంకా అందులో మొహమాటం పడక.
టీడీపీ అభ్యర్థి JANASENA
నేను పిలిచి అడుగుతున్నారు, ఆయన బాగోలేదు కాబట్టి మనం బాగానే ఉన్నాం. అలాగే టీడీపీయా?
మళ్ళీ
చరకం
అలాగే అరికాన మణికంఠ,
వాళ్ళు ఎవరు తీయకండి, అందరితో ఫోటో ఉంది.
సతీష్ జన వైఎస్ఆర్ పార్టీలోకి,
రోజు ఒక ఊర్లో ఇద్దరు ముగ్గురు చేశారంటే.
సాయి JANASENA పార్టీ.
ఇలాగా ముందుకు నడుస్తూ ఉంటే మన వైసీపీ పార్టీ కూడా ముందుకి చాలా ఇబ్బంది పడుతుంది. ఇలాంటి నాయకులు మనం చాలా అణచివేయాలని నేను కోరుకుంటున్నాను. మేము పది సంవత్సరాలు మా డబ్బులతో మేము తిరిగాం, ఎవరి కష్టాజీవంతో మేము అయితే ముందుకు పార్టీలో నడవలేదు. మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నాం ఊళ్ళో. ఈ రోజు మన మాతో పాటు మాకు ఈ రోజు ఒక నమ్మకం ఏంటంటే భరత్ గారు వాళ్ళ యంగ్ కాబట్టి తనతోటి మేము మా జీవితం కూడా మేము ఇంకా అంకితం చేద్దాం అనుకుంటున్నాం పార్టీకి. భరతన్న నాయకుడు భరతన్న నాయకత్వంలో ఇంకా మేము ముందుకు సాగాలనుకుంటున్నాం.
ఎందుకంటే మా నాయకులందరూ కూడా డే వన్ నుంచి నేను ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరానో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇక్కడ సమన్వయకర్తగా నియమించబడ్డానో ఆ రోజు నుంచి ప్రతి నాయకులు రెండు మండలాలు పట్టణం పట్టణంలోంచి కార్పొరేటర్లు కానీ అందరూ కూడా సంపూర్ణమైన మద్దతు తెలిపారు నాకు. ఈ సామాజిక మాధ్యమాల్లో వచ్చినట్టు వస్తున్నటువంటి ఫేక్ అవన్నీ ఏంటంటే ఒక చెడ్డ ప్రచారం, వాటిని ఎవరు పట్టించుకోవద్దు, అలాంటిది ఏమీ లేదు. అందరూ సమన్వయంగా వాళ్ళు నాకు ఇంకా బాగా హెల్ప్ చేసి ఏ విధంగా వాళ్ళు అప్పుడు అమర్నాథ్ గారిని గెలిపించారో అంతకంటే ఎక్కువ కష్టపడాల్సి ఉంది ఇప్పుడు. ఎందుకంటే అన్ని పార్టీలు కలిసాయి ఇప్పుడు, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలని మేము రాత్రి ఆల్మోస్ట్ పదకొండు పన్నెండు వరకు అందరూ సాయం చేస్తూ రేపు ప్రోగ్రామ్ అన్ని ఫిక్స్ చేస్తూ సహకరిస్తున్నారు. అందరూ కూడా చాలా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. అలాంటి అపోహలు అంటే మా మధ్య డిస్టర్బెన్స్ పెట్టడానికి కానీ, ఏమైనా గ్యాప్ పెట్టడానికి కానీ, చిన్న కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి వస్తున్నటువంటి అవాస్తవమైన వార్తలు వాటిని ప్రజలు కూడా హర్షించట్లేదు. ప్రజలు ఎవరు కూడా నమ్మటం లేదు. అవి ఏదో రాస్తున్నారు చేస్తున్నారు, ఏవో ఒకటి రెండు పత్రికల్లో వచ్చాయని చూసాను నేను కూడా. అవన్నీ ప్రజలు నమ్మట్లేదు, అది వాస్తవం కాదు కాదు కూడా. ఇక్కడికే విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, అలాగే మీడియా మిత్రులకు.